మన అందరిని అడిగితే నాకు అప్పుడంటే భయం లేదండి బాగా అంటాం. నాకు ఏ రోగం వచ్చినా పర్లేదండి భయం లేదండి అంటాం. లేకపోతే నాకు కుటుంబం లేకపోయినా పర్లేదండి, నాకు ఆ దేవుడు ఉన్నాడండి అని భయం లేదని చెప్పొచ్చు. కానీ ప్రతి ఒక్కరికి మరణం అంటే భయం ఉందా లేదా? లేదన్న స్తోత్రం చెల్లించండి. ప్రతి ఒక్కడికి అయ్యో మరణం అంటే మన వరలక్ష్మి గారు అంటుంటారు, అంత మాటలా మాట అనకండి అయ్య గారు. ఎందుకంటాం? మనలో మరణం అంటే ఏముంది? ఏముంది? ఉండొచ్చా? అలా మన విశ్వాసం ఏంటి? మరణానికి తర్వాత జీవితమా, మరణానికి ముందు జీవితమా? చెప్పండి సార్. మరి ఎందుకండి మరి మరణం అంటే భయపడుతున్నారు? ఆ మరణ భయం గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా చూద్దాం, జాగ్రత్తగా విందాం. చాలా విలువైంది, చాలా విలువైంది. ఆ మరణ భయం నుంచి కూడా మనల్ని తప్పించడం కోసమే యేసుక్రీస్తు 2000 సంవత్సరాల కిందట పరలోకాన్ని పెట్టి భూమి మీదకి వచ్చింది ఈ మరణ భయాన్ని తొలగించడానికి. మనందరూ కూడా పాపం చేసి పాపం వల్ల జీతమైన నరకాన్ని పాత్రలుగా ఉంటే, ఆ పాపం వల్ల జీతమైన నిత్య నాశనానికి, అసలు సిసలైన మరణానికి మనం వారసులుగా ఉంటే, ఆ మరణాన్ని తప్పించడానికి నిత్యము నన్ను నిన్ను నన్ను కూడా జీవింపజేయడానికి, నిత్యము జీవింపజేయడానికి, నిత్యము నిన్ను నన్ను జీవించడానికి, నిత్యము నిన్ను నన్ను కూడా సజీవ లెక్కల్లో ఉంచడానికి, నువ్వు నేను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం కలుగజేయడానికి యేసుక్రీస్తు వారు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడు. ఎన్నో శ్రమలు భరించాడు, ఎన్నో బాధలు భరించాడు. ఎందుకంటే చెప్పనా, ఆ మరణ భయం నుంచి తొలగించడానికి నిన్ను నన్ను కూడా. మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఏం చేయబడ్డాడు? తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరణము ఆయన బంధించుంచిందా? మరణం ఆయన బంధించుంచిందా? లేదు. ఎందుకు మరణించి లేచాడంటే నీకు నాకు చెప్తున్నాడు, మరణానికి మీరు భయపడొద్దు. మరణం అనేది మిమ్మల్ని బంధించదు. మరణం అనేది మిమ్మల్ని నిత్య జీవానికి తీసుకెళ్లే ఒక వాహనం.